రైల్వే శాఖ దాన్ని ఏమంటారు నాకు సగం గుర్తురా ఆ ఎక్స్ప్రెస్ కిలోమీటర్ల స్పీడ్తో పోతుంది దాన్ని మించిన స్పీడ్తో ప్రైవేటీకరణ పరిగెత్తా వస్తాను వందే భారత్ అంటే తెలుగు కూడా వందే భారత్ సజ్జన భారత్ అంటే మరి గత పాలకులు ఎన్ని ఉండాలంటే గతంలో వైసీపీ గవర్నమెంట్ కీకి కొట్టి మీద జన్మం తీస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి

జిల్లాలో ఉన్నటువంటి మేధావులు ప్రజా సంఘాలు కుల సంఘాలు వారి అలా వారందరితో కూడా కలిసి మేము రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి ఈ సమావేశంలోనే భవిష్యత్ కార్యాచరణ వైపు కూడా మా అడుగులు ఉంటాయి అది ఎప్పుడు కానీ దిగి రాకుండా ఉండి ఉంటే సోదరులారా ఒక్కసారి మనం గమనించినట్లయితే మరి ప్రపంచ మేధావి సంపద సృష్టికర్త నేనే అంటారు కరోనాకు మందు నేనే కనబెట్టినంటారు మొన్న ఎండల కాలంలో ఎండలు కూడా నేనే తగ్గించిన అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఈ రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన పేద విద్యార్థుల కోసం కానీ పేద ప్రజల ఆరోగ్యం కోసం కానీ ఒక్క మెడికల్ కాలేజ్ లేకపోగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఎట్లా ఉందంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఉంది మరి ఈ దేశ చరిత్రలోనే దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసినటువంటి ఘనత గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మరి మెడికల్ కాలేజీలు అంటే నాడు నేడు అంటే ప్రజ ఈ రాష్ట్ర ప్రజలకి బేసిక్ నీడు ఏంటి అనేది ముఖ్యమంత్రి గారు బాగా శోధించారు విద్య వైద్యం ఈ రెండింటిలో కూడా అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టాడు అందులో భాగంగా పిహెచ్సిలను సిహెచ్సిలను ఒక కనెక్టివిటీ చేయాలంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కావాలి ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చినప్పుడే ఒక మెడికల్ హబ్గా డయాగ్నో కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్తాయి మరి అంతేకాకుండా పేద విద్యార్థులకు పేద మధ్యతరగతి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు బడుగు బడుగు బలహీన వర్గాల దళిత గిరిజన మైనార్టీ వర్గాల పిల్లలు కూడా వైద్య విద్యను అభ్యసించినట్లు అవుతుంది ప్రజలకు మెరుగైనటువంటి ఆరోగ్యం అందుబాటులోకి వచ్చినట్లు అవుతుంది అని దూరదృష్టితో మా నాయకుడు శ్రీకారం చుట్టి పదిహేడు కాలేజీలు మంజూరు చేసి అందులో ఐదు కాలేజీలు పూర్తి చేసి తరగతు మధ్యలు కూడా తరగతులు కూడా నడుస్తూ ఉన్నాయి అందులో కొన్ని కాలేజీలు పూర్తి దర్శకు వచ్చాయి మరి దాదాపు ఎనిమిది వందల అరవై ఎకరాలు బూకేటాయింపులు జరిగాయి వేల కోట్లు ఇచ్చి చేశారు ఈలోగా ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి తెలియదు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లెక్కివ్వడం ఆయన పీపీపీ మోడల్ను తీసుకురావడం అదేంటంటే ప్రైవేట్ కాలేజీలన్నీ మెడికల్ ప్రైవేట్ పారం చేయడం మరి ఈ విజయనగరం సంపద సృష్టికర్తను మరి కడప జిల్లా నుంచి వైఎస్ఆర్ బీసీసీ విభాగం నుంచి మేము అడుగుతా ఉన్నాం అయ్యా మీరు చేసేటువంటి పీపీపీ మోడల్లో అంతిమంగా నష్టపోయేది అడుగు బలహీన వర్గాల దళిత గిరిజన మైనారిటీ వర్గాల వారే పేదవాడు వైద్య విద్య వైద్య విద్య అభ్యసించకూడదా పేదవాడికి ఉచిత వైద్యం అందకూడదా మరి ప్రైవేటు విధానం అంతా కూడా ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది లాభార్జనతో ఉంటుంది ప్రైవేట్ సంస్థ కానీ ప్రైవేటు వ్యక్తులు కానీ ప్రైవేటు భాగస్వామ్యంతో ఏదైనా ఒక వ్యవస్థ నడుస్తా ఉందంటే అంతిమ ఆకాంక్ష లాభార్జన ఆ లాభార్జన కోసమే పనిచేస్తుంది తప్ప ప్రజాశ్రేయస్ కోసం పనిచేయరు మరి ఇవాళ అటువంటి మెడికల్ కాలేజీలు కాలరాస్తూ మరి ఒక సినిమా హీరోకి ఇచ్చినటువంటి విలువ ఒక మూడు రెండున్నర గంట పాటు చూసేటువంటి సినిమాకి ఇచ్చినటువంటి విలువ ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు రాష్ట్ర ప్రజలకు ఇవ్వలేదంటే ఒక్కసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలా ఓజీ సినిమాకు బెనిఫిట్స్కు వెయ్యి రూపాయలు టికెట్ మరి వేల కోట్లు కట్టేటువంటి మెడికల్ కాలేజీలకు ఎకరం విలువ ఆ వంద రూపాయలతో ఈరోజు తన అనుమాయులకి తన సామాజిక వర్గానికి తన బిరామీలకు మెడికల్ కాలేజీ కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతుందంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి వైఖరి ఇంకొకటి ఉందా ఏమిటి ఉద్దేశం ప్రజలకు మెరుగైనటువంటి వైద్యం అవసరం లేదా పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య విద్యను అభ్యసించేదానికి అర్హులు కారా అంటే కేవలం ధనవంతులే వైద్య వృత్తిని చదవాలా మరి ఇవాళ మీరు తీసుకొచ్చేటువంటి పీపీపీ మోడల్లో కేవలం దని కూడా వైద్య విద్య చదువుతాడు ఇంకా దళారులు మధ్య తెర మీదకి వస్తారు మెడికల్ సీట్ల కోసం పొద్దున వాళ్ళు మెడికల్ అయిపోయి డాక్టర్లు అయిన తర్వాత కార్పొరేట్ సిస్టంలో వైద్యం అవుతుంది మరి ఈ విధానానికి స్వతి స్వస్తి చెప్పాలా దీనికి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది ప్రజాపక్షాన పోరాటం చేస్తుంది ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల యొక్క వైఖరిని అర్థం చేసుకునేసి ఈ మెడికల్ కాలేజీలకు విరుద్ధంగా తీసుకొచ్చినటువంటి ఐదు వందల తొంభై జీవోలు ఉపసంహరించుకోకపోతే కడప జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు ప్రజా సంఘాలు మేధావులు కుల సంఘాలతో ఒక ఐక్యవేదికగా మేమందరం కూడా కార్యాచరణ చేసి మీ మెడలు ఉంచేందుకు కూడా ఎనుకబో అనేసి మీడియా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇంకో విషయం మొన్ననే చూసాం ప్రజలు తిరగబడితే ఏ విధంగా ఉంటుందో మన పక్క దేశమైనటువంటి నేపాల్లో మీరు చూశారు పక్క దేశమైనటువంటి శ్రీలంకలో చూశారు మరి జార్ఖండ్ రాష్ట్రంలో ఇదే రీతిన ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయబోతే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాలు ప్రజా సంఘాలన్నీ కూడా తిరగబడితే ఆ రాష్ట్ర ప్రభుత్వ మెడికల్ కాలేజ్ యొక్క ఉపసంహరణను వెనికి తీసుకొని తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలోనే నడుస్తూ ఉంది కావున ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత అసమంత నిర్ణయాన్ని ఉపసంహరించుకొని దయచేసి పేద మధ్యతర విద్యార్థులకు విద్యా వైద్యాన్ని దూరం చేయొద్దనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను వైఎస్ఆర్సిపి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు ప్రజా సంఘాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా బీసీసీఎల్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది అందరూ మేధావులు రాజకీయ పార్టీలు నాయకులు అందరూ కూడా ఒకే ముక్తఖండంగా ఒక నిర్ణయానికి వచ్చారు మీరు అది అన్ని ఆల్ పార్టీస్ అఖిల పక్షముతో పాటు మేధావులు కూడా మేము అందరం కూడా ముందుకొస్తాం విద్యా మెడికల్ కాలేజీలు ప్రైవేటీపరణ ప్రైవేట్ పరానికి మేమందరం కూడా వ్యతిరేకం ఖచ్చితంగా ముందుకు వెళ్తాం ఏ నిర్ణయం తీసుకున్నా మేము ముక్తకరణంగా అన్ని దానిలకు సంసిద్ధంగా ఉంటామని అందరూ కూడా తెలపడం జరిగింది అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థు విద్యార్థులు అందరూ కూడా యువజన విభాగం అన్ని విభాగాలు కూడా ధర్నాలు రాష్ట్ర కూడా చేస్తున్నారు కానీ ఈ ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణను ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా అందరితో అన్ని అన్ని పార్టీలతో ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతం చెప్తాం అలాగే అవసరమైతే అమరనీరా దీక్ష కూడా పూనుగొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మీరు ఒక చూడండి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో కరోనా వస్తే అవే ప్రైవేట్ మన గవర్నమెంట్ కాలే హాస్పిటల్సే లేకపోతే ఈ జనాభాలో యాభై శాతం జనాభా చనిపోయే పరిస్థితి ఎందుకంటే కనీసం ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోవాలంటే ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేల రూపాయలు ఉంటే గాను ఆర్ఎంపి డాక్టర్ దగ్గరికి పోయలేని పరిస్థితి కరోనా పరిస్థితుల్లో ఉంది అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఏరియాలో ప్రైవేట్ ప్రైవేట్గా ఉన్న బిల్డింగ్స్ కూడా తీసుకొని గవర్నమెంట్ టేకప్ చేసి కరోనాలో మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం రెండు కూడా ప్రజలకు అనేక రకాల సవ వసతులు కల్పించి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడారు అందులో భాగంగానే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలని కూడా ఒక కేంద్ర ప్రభుత్వం అప్పట్లో నిర్ణయిస్తే ఈ పొద్దు ఇవైతే ఏవైతే మా మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అప్పట్లో పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే అందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ప్రజలకు అంకితంగా అంకితం చేశారు మిగతా పన్నెండు కాలేజీలు వివిధ దశల్లో నిర్మాణ దశల్లో ఉంటే అవి మీ అనుచరులకు కట్టపెట్టే దానికోసం మళ్ళీ మేము అధికారంలోకి వస్తామో లేదని ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అన్ఈల కోసం ఇవన్నీ ప్రాణానాలు పొందుతున్నారు ఇటువంటి ఏమీ జరగవు ఖచ్చితంగా మీరు ప్రజల కోసం ఖచ్చితంగా ప్రజల ఆస్తి ప్రజలకే అంకితం చేయాలి లేని పక్షాన అందరినీ అన్ని పార్టీలు కలుపుకొని ఉద్యమించడానికి మేమందరం సంసిద్ధంగా ఉంది డిమాండ్ చేస్తున్నాం మీ నా పేరు బసవరాజు స్టేట్ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ